అమెరికాలో ఉగ్రదాడి, న్యూ ఇయర్ సంబరంలో జనంపై దూసుకొచ్చిన వాహనం. ప్రపంచాన్నే తన చేతుల్లో పెట్టుకోవాలనుకుంటున్న ట్రంప్, బైడెన్ తన దేశంలో గన్ కల్చర్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. అక్కడ politician mafia, gun culture mafia పొలిటీషియన్ని influence చేసి అక్కడ ఏ విధంగా దొరుకుతుందంటే, మన దేశంలో గన్ తీసుకోవాలంటే లైసెన్స్ తీసుకొని, పర్మిషన్ తీసుకొని, ఓహో మహా తిప్పలు ఉంటాయి. అదే అమెరికాలో మనం ఇండియాలో ఒక కిరాణా షాప్కి వెళ్ళి తీసుకొస్తాము, ఆ విధంగా సింపుల్గా అక్కడ బహిరంగ ప్రదేశాల్లో గన్ దొరుకుతుంది. దాని కారణం అక్కడ కంట్రోల్ చేయలేరు. ఏమైందంటే ఫ్రీడమ్, ఆ స్వేచ్ఛ అంటారు అక్కడ పౌరులు. కానీ ఇక్కడ చూడు, any peoples, other people, America peoples అయినా అదర్స్ కంట్రీ పీపుల్ అయినా రోజు ఎంతోమంది చనిపోతున్నారు ఈ గన్ కల్చర్ వల్ల. దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నా కానీ ప్రపంచానికి మేము శాంతి దూత అని మళ్ళీ నీతులు, ప్రపంచ దేశానికి శుక్తులు చెప్తారు వీళ్ళే. ఏం జరిగింది అసలు విషయం వద్దామంటే, అమెరికాలో నూతన సంవత్సరంలో మొదలైన తొలి క్షణాల్లో కొందరికి ఆఖరి క్షణాలు అయ్యాయి. నడి వీధిలో నూతన సంవత్సరం సంబరాల్లో మునిగిపోయిన జనంపైకి ఓ ఆగంతకుడు ట్రక్కుతో ఢీకొట్టి తర్వాత విచక్షరహితంగా కాల్పులు జరిపి 10 మంది ప్రాణాలు తీశాడు. ఈ కాల్పులు ఘటనలో మరో 35 మంది గాయపడ్డారు. వెంటనే మెరుపు వేగంతో స్పందించిన పోలీసులు ఆ ఆగంతకుడి హతమార్చారు. లూసియానా రాష్ట్రంలో జరిగింది. ఘటన జరగడానికి ముందు బార్బర్ వీధిలో స్థానికంగా గుమిగూడి కొత్త ఏడాది వేడుకలు చేసుకుంటున్నారు. సమీప సూపర్ డోమ్ స్టేడియంలో జార్జియా నోట్ డ్రామ్ జట్ల మధ్య Sugar Bowl college football play off match జరుగుతుంది. ఇందుకోసం వచ్చిన ప్రేక్షకులు వీళ్లకు జత కావడంతో ప్రాంతమంతా జనంతో కిక్కిరిసిపోయింది. అదే సమయం ఎక్కువ మంది చంపేందుకు ప్రయత్న కారణంతో ఆగంతకుడు పికప్ ట్రక్ను వేగంగా ఎక్కువ మందిపై పోనిచ్చాడు. జనం మధ్యలో ఇరుక్కొని ట్రక్కు పోయాక కిందకి దిగిన ఆగంతకుడు పొడవాటి రైఫిల్తో విచక్షరహితంగా కాల్పులు జరిపాడు. దీంతో 10 మంది చనిపోయారు, 35 మంది గాయాలయ్యారు. ప్రధాన కారణం అక్కడ ఎక్కువ మంది చనిపోవడం కారణం గన్ కల్చర్. గన్ కల్చర్ ఎప్పుడైతే కంట్రోల్ అవుతుందో అప్పుడు ఆ దేశంలో ఈ కాల్పులు కానీ ఈ జాత్యహంకారాలు కానీ అప్పుడు వరకు తగ్గదు. మళ్ళీ ప్రపంచానికి వీళ్ళు నీతులు చెప్పడం బంద్ చేసి వాళ్ళ దేశంలో జరుగుతున్న ఈ గన్ కల్చర్ని కంట్రోల్ చేయలేకపోతే రానున్న రోజుల్లో ముందు ముందు మనం ఏ విధంగా చూడాలో, రోజు ఏదో ఒక రోజు ఎక్కడో ఒక దగ్గర ఏదో విధంగా ఈ గన్ కల్చర్, ఈ గన్ వల్ల, ఎందుకంటే బహిరంగ మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి ఎవరైనా తీసుకొని వానికి ఎప్పుడు మెంటల్ ఎక్కినా వాడు వేసేస్తున్నాడు, ఎవరిని మన కోపం వచ్చినా అవతల మీద చూపిస్తున్నారు. దీనివల్ల ఎంత ఇలా పెరుగుకుంటూ పోతే మళ్ళీ వేరే దేశానికి వీళ్ళు నీతులు ఏదో ఏమంటారు నీతులు కానీ ఏదో మళ్ళీ మా దేశం గొప్పదని వాళ్ళ దేశం గురించి గొప్పగా మాట్లాడుకుంటారు. కానీ ఈ విషయాలపై స్పందించారు. ఇక్కడ ఉన్న మేధావులు కూడా ఇక్కడ ఉన్న ఇలాంటి సందర్భంలో ఇలాంటి విషయాలు స్పందించారు. మొన్న రీసెంట్గా మన బెంగళూరుకు చెందిన ఒక అమెరికాకి అక్కడ ఏదో ఎంఎస్సీ అని పోయారంట. అతను కూడా ఈ మతోన్మాదులు ఉంటారు కదా, ఆ దాడిలో గన్ వల్ల చనిపోయాడంట. ఇలాంటి విషయాల మీద స్పందించారు. కానీ ఏదో చిన్న ఇక్కడ ఉంటుంది కదా, అలాంటి విషయాల మీద స్పందిస్తారు.